ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో యోబు గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో యోబు శ్రమలో ఉన్నప్పుడు అతని యొక్క నలుగురు స్నేహితులు వచ్చి ఏ రీతిగా అతనిని మాటల చేత శోధించారో ఆ విషయాల గురించి మనం నేర్చుకుని ఉన్నాం. ఈ నలుగురు స్నేహితులు పలికినటువంటి ఆ మాటలో సంఘాన్ని పాడు చేసేటువంటి నాలుగు రకాల బోధలకు సాదృశ్యముగా ఉన్నది అని లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. మొదటి బోధకుడైనటువంటి ఎలీఫజు అనబడిన వ్యక్తి దర్శనాల గురించి, దూతల గురించి మాట్లాడడానికి ఇతడు ఎక్కువగా ప్రాముఖ్యతనిచ్చాడండి. ఈ దినాల్లో కూడా కొందరు బోధకులు వారు చెప్పేటువంటి మాటలకు కొంత అధికారాన్ని చేకూర్చడానికి వారు ఏం చేస్తారు అంటే, వారు చూసినటువంటి దర్శనాల గురించి, తర్వాత దూతల గురించి ఎప్పుడు కూడా వారు మాట్లాడుతూ ఉంటారు. ఈ రోజును కూడా అనేక మంది బోధకులు ఆ స్థితిలో జీవిస్తూ ఉన్నారండి. ఈ ఎలీఫజు అనబడినటువంటి వ్యక్తి యోబుతో ఏం చెప్పాడు అంటే, నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి పదిహేడవ వచనం వరకు మనం చదువుకుంటే, నాకు ఒక మాట రహస్యముగా తెలుపబడింది, నా చెవిలో ఒకడు గుసగుసలాడినట్టుగా అది నాకు వినబడింది. గాఢ నిద్ర మనుషులకు వచ్చు సమయమున రాత్రి కలవలన పుట్టేటువంటి తలంపులలో అది కలిగెను. భయమును వణుకును నాకు కలిగెను, అందువలన నా ఎముకలన్నీయూ కదిలెను. ఒకని శ్వాసము నా ముఖమును కొట్టగా నా శరీర రోమములు పులకించెను. అది నిలువబడగా దాని రూపమును నేను గుర్తుపట్టలేకపోతుని. ఒక రూపము నా కన్నుల ఎదుట ఉండెను, మెల్లనైన ఒక కంఠస్వరమును నేను వింటిని. ఏమనగా, దేవుని సన్నిధిని మర్త్యులు నీతిమంతులు అగుదురా, తాము సృజించినటువంటి వాని సన్నిధిని నరులు పవిత్రులగుదురా. ఈ విషయాలు ఎలీఫజు యోబుతో చెప్పాడు. ఈ మాటలు పూర్తిగా యుక్తమైనవే అండి. ఏ మాటలు అంటే, దేవుని సన్నిధిని మర్త్యులు నీతిమంతులగుదురా, తమ్మును సృజించినటువంటి వాని సన్నిధిని నరులు పవిత్రులగుదురా అనే మాటలు ఏవైతే ఉన్నాయో ఇవి యుక్తమైనవే. కానీ ఈ ఆత్మ పరిశుద్ధాత్మ కాదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అంటే పరిశుద్ధాత్మతో పలికినటువంటి మాటలు కాదు. ఆ మాటలు యుక్తమైనవే, కానీ ఆత్మ ప్రేరేపణతో పలికిన మాటలు కాదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఎవరి హృదయంలోకి కూడా భయాన్ని తీసుకురాడండి. దేవుని రాజ్యము నీతి, సమాధానము మరియు పరిశుద్ధాత్మలోని ఆనందము గనుక పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ కూడా సంతోషమును సమాధానమును తీసుకువస్తాడు.
ఈ దర్శనాల గురించి మరియు కలల గురించి, ఆత్మల గురించి మాట్లాడేవారు ఎవరైతే ఉన్నారో వారి చేతిలో మీరు మోసపోవద్దు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. అంటే దర్శనాలన్నీ కూడా అవి అబద్ధాలు నేను చెప్పడం లేదు, లేదా దర్శనాలు చూసేవారందరూ కూడా అబద్ధికులు అని నేను చెప్పడం లేదు. కానీ దర్శనాలకు మూడు మూలములు ఉన్నాయి, అవి మనము గుర్తించాలి అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మొట్టమొదటిగా దర్శనాలు కలలో ఒక చిన్న శాతము దేవుని నుండి వస్తాయండి. పరిశుద్ధాత్ముడు దర్శనాలను కలలను ఇస్తాడు, కానీ అవి దేవుని వాక్య ప్రకారమే ఉంటాయి. అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చదువుకుంటే ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. కానీ నిజమైనటువంటి దర్శనము పొందినవాడు దాని గురించి మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడడండి. అపోస్తులైనటువంటి పౌలు ఒకసారి మూడవ ఆకాశమునకు అంటే పరదేశునకు కొనిపోబడ్డాడు. కానీ పద్నాలుగు సంవత్సరాలు ఆ దర్శనము గురించి ఆయన మాట్లాడలేదు. ఆ తర్వాత దాని గురించి అది కూడా ఒక్క సంఘముతోనే చెప్పాడండి. కొరింథీ సంఘముతోనే ఆ దర్శనము గురించి ఆయన చెప్పాడు. అది కూడా ఎందుకు చెప్పాడు అంటే, ఒక అపోస్తులునిగా లేఖనాలను వ్రాయడానికి, తన అధికారాన్ని స్థిరపరచడానికి మాత్రమే పౌలు గారు అది చెప్పాల్సి వచ్చింది. కానీ మనము ఈ రోజున అటువంటి ఉద్దేశాల కొరకు మన అధికారాన్ని స్థిరపరచవలసినటువంటి అవసరము లేదు. అపోస్తుడైనటువంటి పౌలు దాని గురించి మాట్లాడినప్పుడు కూడా అతడేం చెప్పాడు అంటే, మూడవ ఆకాశములో విన్న వాటిని వారికి చెప్పడానికి అనుమతించబడలేదు అని పౌలు చెప్తూ ఉన్నాడు. అంటే నేను అక్కడ ఏమైతే విన్నానో మీకు చెప్పడానికి దేవుని యొద్ద నుంచి నాకు అనుమతి రాలేదు కాబట్టి నేను చెప్పను అన్నట్లుగా పౌలు ఆ విషయాలు తెలియచేస్తూ ఉన్నాడు. ఒక నిజమైనటువంటి దర్శనము పొందిన వ్యక్తికి ఉండేటువంటి గురుతులు ఇవే అని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక రెండవదిగా నకిలీ దర్శనాలు ఏవైతే ఉన్నాయో ఇవి సాతాను యొద్ద నుండి కూడా వస్తాయండి. మనుషుల ఎదుట ఒక దర్శనము గురించి మాట్లాడి తద్వారా ప్రజల ఎదుట ఘనత పొందాలి అనుకుంటారు కొంతమంది. ఇలాంటి మనస్సు ఎవరైతే కలిగి ఉంటారో వారు సాతాను నుండి అనేకమైన దర్శనాలను పొందుకుంటారు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. మరలా చెప్తూ ఉన్నాను, దర్శనాలన్నీ కూడా అవి అబద్ధమైనవని లేదా దర్శనములు చూసేటువంటి వారు అబద్ధికులని నేను చెప్పడం లేదు.
ఇక మూడవదిగా నకిలీ దర్శనాలలో అధిక శాతము ఒక వ్యక్తి యొక్క ఊహాగానము నుండి వస్తాయి. మనుషులముగా మనం అందరము వేరైన వారమండి. అంటే అందరం ఒకేలాగా ఉండము, వేరువేరుగా ఉంటాం. కొందరికి ఇతరుల కంటే ఎక్కువగా ఊహాగానాలు ఉంటాయి. అటువంటి వారందరూ కూడా ఒక దర్శనం పొందాలి అంటే వారు చేయవలసినదల్లా కూడా తమ కళ్ళు మూసుకొని ఊహించడమే. వారు వెంటనే తమ మనసులో చూడడం, వినడం మొదలు పెడతారండి. అంటే కళ్ళు మూసుకొని ఇక ఆ మనసులో వారికి ఏ ఊహ అయితే వస్తూ ఉందో ఆ ఊహనే దర్శనము అని వారు మోసపోతూ ఉంటారు. వారు యథార్థవంతులే కావచ్చు, కానీ దర్శనాల విషయాల్లో వారు మోసపోవచ్చు ఉన్నారు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మన మాటల యొక్క అధికారము దేవుని వాక్యము నుండి రావాలి, కానీ మనమేదో ఊహించుకొని ఆలోచించి ఇది దేవుని యొద్ద నుండి పొందినటువంటి దర్శనమని మనము ఏమాత్రము కూడా చెప్పకూడదు. ఇక రెండవ బోధకుడైనటువంటి బిల్దదు గురించి మనం చూస్తే, ఈ బిల్దదు పితరుల యొక్క సాంప్రదాయాలకు పెద్దపీట వేశాడండి. అంటే పితరుల సాంప్రదాయాలు, పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించేవాడు ఈ బిల్దదు. యోబుతో ఆయన పలికిన మాట, మనము నిన్నటి వారమే, మనకు ఏమీ కూడా తెలియదు, భూమి మీద మన దినములు నేడవలే ఉన్నవి, మునుపటి తరము వారి సంగతులను ఒకసారి విచారించుము, వారి పితరులు పరీక్షించిన దానిని బాగుగా తెలుసుకొనుము అని యోబుతో చెప్తూ ఉన్నాడు. ఈ విషయాలు ఎనిమిదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో వ్రాయబడి ఉన్నాయి. క్రైస్తవ ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమంది బోధకుల గుంపునకు ఈ బిల్దదు ప్రతీకగా కనబడుచు ఉన్నాడు. ఈరోజు సంఘాల్లో చూడండి, అనేకమైనటువంటి సాంప్రదాయాలు లోకంలో కూడా ఉండవండి అలాంటివి. కానీ ఈరోజు క్రైస్తవ సంఘాల్లో జరుగుతూ ఉన్నాయి, విగ్రహారాధనతో సహా. కొంతమందికి అవి తప్పు అని తెలిసినప్పటికీ వాటినే సమర్థించుకుంటూ ఎప్పటి నుండో పితరుల నుండి ఇవన్నీ కూడా వస్తున్నాయి అనే ఉద్దేశముతో వాటిని సమర్థించుకుంటూ అనేకులు ముందుకు వెళ్తూ ఉన్నారు. వీరందరూ కూడా బిల్దదు సంతతికి చెందినవారు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఈ బిల్దదు ఎవరు అంటే సాధు స్వభావము కలిగిన వాడండి. కానీ అతడు కూడా యోబుపై నేరారోపణ చేశాడు. ఎంతో బాధ కలిగించేటువంటి మాటలను కూడా ఎంతో సౌమ్యంగా మాట్లాడగలిగేవారు కొంతమంది ఉంటారండి. వారి మాటలు తేనె వంటివి కానీ వాటిలో సర్పవిషము ఉన్నది అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు గట్టిగా కోపంతో పలికేటువంటి మాటల కంటే ఎక్కువగా బాధ పెట్టేటువంటి సౌమ్యమైన మాటలను మనం ఎక్కువగా భార్యాభర్తలు ఒకరితో ఒకరు అనుకుంటారు చూసారా, అక్కడ మనం ఎక్కువగా చూస్తూ ఉంటామండి. అంటే కోపంతో పలికేటువంటి మాటల కంటే ఎక్కువగా బాధ పెట్టేటువంటి సౌమ్యమైన మాటలు, అంటే అవి బాధ పెట్టేవే కానీ అవి సౌమ్యంగా ఉంటాయి. ఈ మాటలు ఎక్కువగా భార్యాభర్తల మధ్యలో మనం చూస్తూ ఉంటాం. ఇక మూడవదిగా జోఫరు అనబడినటువంటి వ్యక్తి. ఈ జోఫరు ఎలాంటి వాడు అంటే కోపముతో అన్నిటినీ కూడా విమర్శించేటువంటి ఒక వ్యక్తి. అతడే అందరికంటే ఎక్కువగా యోబును విమర్శించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అతడు యోబును అతిగా మాట్లాడేటువంటి మూర్ఖుడని తిట్టాడండి. పదకొండవ అధ్యాయము రెండవ వచనములోనో పన్నెండవ వచనములోనో ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఈ జోఫరు ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడు అంటే, మేము బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను లాంటి వారమో లేదా అభిషేకించబడినటువంటి ఏలియా లాంటి వారమో అని ఊహించుకునేటువంటి కొంతమంది ప్రవక్తలు ఉంటారు చూసారా. ఈ జోఫరు వారికి ప్రతీకగా కనబడుచు ఉన్నాడు. వీరు ఎలాంటి వారు అంటే చూచిన వాటన్నిటిని కూడా విమర్శిస్తారండి. విమర్శలు రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి అభిషేకించబడిన వారు చేసేటువంటి విమర్శ, రెండవది అభిషేకము లేని వారు చేసేటువంటి విమర్శ. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా పరిసయ్యులను విమర్శించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే క్రీస్తు వారు చేసినటువంటి ఈ విమర్శ ఏదైతే ఉందో ఇది అభిషేకించబడినటువంటి విమర్శ. కానీ మరికొంతమంది దేవుని అభిషేకం లేకుండా విమర్శిస్తూ ఉంటారు. వీరెవరు అంటే ప్రతి దానిలో కూడా వారు తప్పును వెతికి అవతలి వ్యక్తులను విమర్శిస్తూ ఉంటారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిపై నేరారోపణ చేయవలనని ఆయన మాట్లాడినటువంటి దానిలో ఏదైనా పట్టుకుందాము అని రాబందుల వలె పరిసయ్యులు శాస్త్రులు పొంచి ఉన్నట్లుగా మార్కు శుభవార్త పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనములోను, లూకా శుభవార్త పదకొండవ అధ్యాయము యాభై నాలుగవ వచనములోనూ ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. తమను తాము విమర్శకులుగా నియమించుకున్నటువంటి వీరు దేవుని కొరకు ఏమి చేయరు కానీ ప్రభువును సేవించేటువంటి ఇతరుల మాటలను భూతద్దాలతో పరిశీలించి వాటిలో తప్పులు పట్టడానికి వారు చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే వీరెవరు అంటే అభిషేకము కలిగినటువంటి బోధకులను విమర్శించడం తప్ప వారికి ఏమీ కూడా చేయలేరు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. కాబట్టి ఈ మూడవ బోధకుడైనటువంటి జోఫరు కూడా అటువంటి వాడే అండి. అతడు యోబును విమర్శించడానికి కఠినమైనటువంటి పదునైన మాటలను వాడాడు. నీతికి పూర్తిగా అంకితమైపోయినటువంటి వ్యక్తి వలె తన్ను తాను కనపరుచుకోవడానికి అతడు ప్రయత్నించాడు. కానీ అతడు చెప్పినటువంటి మాటలలో అభిషేకము లేదు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. మరికొన్ని విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.